హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ధాబా style egg masala curry టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది, ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ కర్రీ మనకి చపాతీలోకి, పరోటాలోకి, అలానే పూరీలోకి, బగారా రైస్లోకి కాంబినేషన్ చాలా బాగుంటుందండి. ఖచ్చితంగా ట్రై చేయండి. ఫస్ట్ అయితే ప్యాన్ పెట్టుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్స్ పల్లీలు, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, చిన్న చెక్క ముక్కలు ఒక 2, అలానే ఒక 4 లవంగాలు, అలానే ఒక 4 కొబ్బరి ముక్కలు యాడ్ చేసుకొని డ్రై రోస్ట్ చేసేసుకోవాలి. సో ఇవి బాగా ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని డ్రై రోస్ట్ చేసుకున్న తర్వాత ఫైనల్గా 1 టేబుల్ స్పూన్ నల్ల నువ్వులు యాడ్ చేసుకోవాలి. మీ దగ్గర తెల్ల నువ్వులు అవైలబుల్గా ఉంటే అవి యాడ్ చేసుకోండి. అవి బాగా రోస్ట్ అయిపోయిన తర్వాత పక్కన పెట్టేసుకొని ఎగ్స్ని బాయిల్కి పెట్టేసుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో మనం రోస్ట్ చేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్ని యాడ్ చేసుకొని చింతపండు యాడ్ చేసుకొని స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత అందులో పసుపు, సాల్ట్, అలానే ఒక ఉల్లిపాయని ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. అలానే వెల్లుల్లి రెబ్బలు, అల్లం ముక్కలు, అలానే గరం మసాలా యాడ్ చేసుకొని స్మూత్గా పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. అవసరమైతే వాటర్ యాడ్ చేసుకోండి. తర్వాత ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని ఎగ్స్ని కాట్లు పెట్టుకోవాలి. క్రాస్గా కాట్లు పెట్టుకోండి. బాగా ఫ్రై చేసుకోవాలి. సాల్ట్ అలానే పసుపు యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో ఆయిల్ యాడ్ చేసుకొని మనం ముందుగా స్మూత్గా గ్రైండ్ చేసుకున్న మసాలా పేస్ట్ ఉంది కదా, అది యాడ్ చేసుకొని ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని 15 మినిట్స్ తిప్పుతూ ఆయిల్ అంతా పైకి వచ్చేంత వరకు ఆ మసాలా అనేది బాగా రోస్ట్ చేసుకోవాలన్నమాట. సో ఇలా రోస్ట్ అయిపోయిన తర్వాత ఇందులో మనం ఫ్రై చేసుకున్న ఎగ్స్ని యాడ్ చేసుకొని ఒక చిన్న టీ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని ప్లేట్ పెట్టేసుకొని కుక్ చేసుకోవాలి. ఫైనల్గా కొత్తిమీర చల్లేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే egg masala curry ready. ఖచ్చితంగా ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. అలానే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.